తల్లిదండ్రుల నుంచి అందరూ ఆస్తులు పంచుకుంటారు, కానీ బాలకృష్ణ గారు ఆశయాలు కూడా పంచుకున్నారు. దానికి చాలా మా వంతు సహకారం ఆయన ఎప్పుడు పిలిచినా మేము ఈ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏ విధమైన సహకారం చేయడానికైనా ముందుకు రావడానికి రెడీగా ఉన్నాం సార్. ఆల్ the best అండి. ఆయన చెప్పినట్టు ఇందాక ముందే క్యాన్సర్ను గుర్తిస్తే ఈజీ కదండి. మనం తల దూకునేటప్పుడు ఒక ఇంటికి ఇటు వస్తేనే ఎలా ఉందని సరి చేసుకుంటాం. అసలు లోపల బాడీలో ఏముందో ముందే తెలుసుకుంటే ఫాస్ట్గా క్లియర్ చేయగలమని ఇందాక ఆయన అన్నట్టు. సో దీనికి సంబంధించి ఏ ఏ ఈవెంట్కైనా నేను రావడానికి ముందుంటానికి always ready sir. Thank you.
మా ఇండస్ట్రీలో మా అందరికీ ఎంతో నచ్చిన డైరెక్టర్ టి కృష్ణ గారు. ఆ టి కృష్ణ గారిని మేము ఈ క్యాన్సర్తోనే పోగొట్టుకున్నాం. అలాగే మా ఫ్యామిలీకి కానీ ఇండస్ట్రీ దానికి కారణం క్యాన్సరే. అలాగే అమెరికా వెళ్ళాలన్నది ప్రతి ఒక్కరికి ఒక కల. ఆ కల నిజం చేసింది స్వర్గీయ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, అన్నయ్య మురళీమోహన్ గారు. నేను నైన్టీ త్రీలో అమెరికాకు వెళ్ళడం, అక్కడ కుమార్ అని లాస్ ఏంజలస్ లో ఒక మంచి మిత్రుడు దొరకడం, అతని శ్రీమతి అయిన పద్మ గారు ఈ క్యాన్సర్ తోనే మరణించారు. అలాగే కర్ణాటకలో మా చిబ్బలాపూర్ డిస్ట్రిక్ట్ లో నాకెంతో ఆప్తుడైన రాజు అనే కుర్రాడు కూడా క్యాన్సర్ తో మరణించాడు. సో ఇవన్నీ చూసినప్పుడు ఎంతో బాధ కలిగేది. కానీ ఈ రోజు మీరందరూ ముందుకు రావడం, ముఖ్యంగా బసవతారకం హాస్పిటల్, ఎందుకంటే చరిత్ర ఉన్నంత వరకు ఆ ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. ఆయన అక్కడి నుంచి ఆశీర్వదిస్తూ ఉంటారు. సో ఆయన ఆశయంతో నడుస్తున్న మా బాలయ్య బాబు ఈ హాస్పిటల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మీరందరూ దానికి సహకరించాలని, క్యాన్సర్తో ఇంకెంతో మందిని పోగొట్టుకోవడం మాకు ఇష్టం లేదని మళ్ళీ చెప్తూ, so long live India. Thank you.
ఆఖరిగా దమ్ములూరు పద్మ గారు.
నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఒకటే విషయం అండి, మీ పక్క వాళ్ళు, ఎందుకంటే వాళ్ళంతా వాళ్ళు వచ్చి చెక్ చేయించుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు చాలా మంది ఆడవాళ్ళు. ఇక్కడ నేను లేడీస్ రిప్రజెంటేటివ్ గా వచ్చి మాట్లాడుతున్నాను. ప్రతి వాళ్ళు ప్రతిరోజు ప్లీజ్ సిగ్గుపడకుండా మీ బ్రెస్ట్ ని చెక్ చేసుకోండి. ఏ మాత్రం అనుమానం వచ్చినా వెంటనే డాక్టర్ ని సంప్రదించండి. లేదు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చెప్తే ఇలా మాకు అనుమానంగా ఉందంటే వెంటనే వాళ్ళని డాక్టర్స్ దగ్గర తీసుకొచ్చి ప్లీజ్ చెక్ చేయించండి. Prevention is better than cure అని ఇప్పుడు మన ముందు మాట్లాడిన పెద్దవాళ్ళందరూ చెప్పారు. దయచేసి సిగ్గుపడకుండా వెంటనే రండి. మీరు ఒక్క అడుగు వేస్తే మీతో పాటు పది అడుగులు కాదు వంద అడుగులు వేయడానికి ఇక్కడున్న సిబ్బంది, డాక్టర్స్, టెక్నీషియన్స్ అందరూ రెడీగా ఉన్నారు. ప్లీజ్ అందరూ ముందుకు రండి. Thank you.
N T Ramarao గారు, ఆయన అంటే మాకు చాలా ప్రేమ, మాకెంత ప్రేమో అంతే ప్రేమగా ఆయన మాతో ఉండేవారు.
అదే కుటుంబం నుంచి ఆయన తనయుడు బాలకృష్ణ గారు. ఈ ఫ్యామిలీకే ప్రేమ ఆప్యాయత అంటే వాళ్ళకి పుట్టిందని చెప్పొచ్చు. అంత గౌరవ మర్యాదలు ఇస్తారు ఎవరికైనా, చిన్న పెద్ద అని చూడకుండా. ఇంత ఈ బసవతారకమ్మ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ని బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో, అంటే ఇంతకు ముందు కూడా it has been the best cancer institute, కానీ వన్స్ బాలకృష్ణ గారు హ్యాస్ టేకెన్ it up, మా ఇండస్ట్రీ కింద అడుగుపెట్టే అవకాశం వచ్చింది. We are all here to support this institute. దీనిని ఎంత డెవలప్ చేస్తే ప్రజలకి అంత మంచి జరుగుతుంది. నాకు తెలిసి నేనే from so many other states, Andhra Pradesh అని కాదు, కలకత్తా నుంచి, బాంబే నుంచి ఇలాగ ఎంతో మంది పేషెంట్స్ నాకు కాల్ చేస్తే నేను బాలకృష్ణ గారికి ఫోన్ చేస్తే ఇమీడియట్ గా స్టాఫ్ తో మాట్లాడి ట్రీట్మెంట్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. క్యాన్సర్ అవేర్నెస్ గురించి అందరూ మాట్లాడారు. ప్లీజ్, క్యాన్సర్ అనే కాదు, మనకి ఆరోగ్యానికి హాని కలిగించేది ఏది వచ్చినా కూడా దయచేసి మెడికల్ షాప్కి వెళ్ళి మెడికల్ షాప్ వాడు ఇచ్చిన మెడిసిన్స్ వేసుకొని ఇంట్లో అలా కూర్చుండిపోయి వ్యాధిని ముద్ర పెట్టుకొని చనిపోయే పరిస్థితికి తీసుకురావద్దు. ఎనీ డిసీజ్ మనకు వస్తే ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళడం అనేది ముఖ్యం, ఎస్పెషల్లీ క్యాన్సర్. దీనికి ఎందుకంటే సరైన టైంలో దీన్ని డిటెక్ట్ చేయకపోతే దీనికి డ్యూరేషన్, క్యూరేటివ్ ఫ్యాక్టర్స్ చాలా తక్కువ. సో ప్లీజ్ ప్లీజ్ వెంటనే హాస్పిటల్స్ కి రండి when you think, when you suspect something. And Basavatarakam Cancer Institute is there in with the supervision of Balakrishna garu to help you. Thank you so much. Thank you.
అంటే మనం అందరూ ఏదైనా చేసుకుంటే ఈ క్యాన్సర్ నిర్మూలన అవకాశం ఉంది. In the sense everybody can contribute. మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు, భోజనం సరిగా చేయొచ్చు, life is this is the theme of this this year. Every year theme is different. So kindly take it seriously. All of us, whatever we can do by way of our own effort, our own uh, improvement, our family's improvement, our neighbors' improvement, motivating people for going for screening and changing the lifestyle. Rajasekhar గారు చెప్పారు, ఈ స్మోకింగ్ మాట్లాడితే అమ్మ వదిలితే అంత చాలా మంది తగ్గిపోతుంది. సో ఇటువంటి చిన్న చిన్న మనం చేసుకుంటే ఈ క్యాన్సర్ నిర్మూలన అయిపోతుంది. అట్లా ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్లో World Health Organization feels it will come down by twenty five percent provided everybody contribute. So I thank you all, particularly Sri Dinesh Reddy garu, who is uh, very busy. I having been commissioner and police officer, I know. In the morning particularly it's very difficult to come, but he, మన చైర్మన్ ఇన్విటేషన్ మన్నించి ఆయన వచ్చారు. The entire hospital and our doctors and staff, our board is very thankful to him. And now I request him to uh, release the pigeons.
World Cancer Day నాడు పుట్టిన రాజశేఖర్కి ముందుగా బర్త్డే శుభాకాంక్షలు. ఎవ్రీ.